Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే ముప్పై ఒకటో భాగాన్ని వినిద్దాం. దాత్రి శివరామన్ గారితో ఇంటికి వస్తుంది. శివరామన్ గారు కాఫీ తెచ్చిస్తారు. దాత్రి వాటిని తాగుతూ హాల్ చూస్తుంది. ఎవరో ఒక ఆవిడ, మ్యాక్సిమం ఆయన వైఫ్ ఏమో, చాలా అందంగా ఉంది ఆ ఫోటోలలో, అలాగే చాలా ఆనందంగా కూడా ఉంది. దాత్రి కాఫీ తాగి, సార్ ఆ ఫోటోలో ఉంది మీ వైఫా అంటుంది. శివరామన్ గారు, హా ఉమా, తను నీలానే చాలా మంచిది, మొండిది, వెరీ టాలెంటెడ్ కూడా అంటారు. ఆవిడ గురించి చెప్పేటప్పుడు ఆయన కళ్ళల్లో ఓ స్పార్క్, చాలా బాగుంది ఆ మూమెంట్. అది ఆవిడ చూస్తే చాలా ఎగ్జైట్ అవుతారు. మనల్ని ప్రేమించిన వారు మన గురించి చెప్తున్నప్పుడు వాళ్ళ కళ్ళు పలికే భావాల వర్ణన వివరించలేనిది. దాత్రి స్మైల్ ఇచ్చి, మేడం ఎక్కడ సార్ చూడాలని ఆశతో అడుగుతుంది. శివరామన్ గారు కాఫీ కప్ పక్కన పెడుతూ, మా మధ్య దూరం ఎంతున్నా మేం ఒక్కటే అనుకుని నాకు ఆ దూరం అందనంత ఎత్తుకి తనని లాక్కుని శాశ్వతం అయిపోయింది. దాత్రికి అర్థం కాలేదు, కానీ ఆయన కళ్ళల్లో ఏదో బాధ. వాటర్ అంటూ బాటిల్ కోసం అంటూ ఇంకో సైడ్కి ఫేస్ టర్న్ చేసినప్పుడు చూస్తుంది ఆవిడ ఫోటోకి వేసిన దండని. అలానే చూసి కాసేపటికి సారీ సార్ అంటూ వాటర్ ఇస్తుంది. ఆయన it's okay అని డిన్నర్కి ఏం తింటావు అని అడుగుతారు. దాత్రి లోపల ఆత్మారాముడు గోల చేస్తున్న పద్ధతి కాదు అని, వద్దు సార్ నాకు ఏమీ వద్దు అంటుంది. ఆ మాటలకి శివరామన్ గారు, చెప్పాను కదా నా కూతురుగా ఉండు, అండ్ నీ నేచర్ మా ఉమా నేచర్ దగ్గరగా ఉన్నాయి, అంటే నాకు కూతురు ఉంటే నీలానే ఉండేది కదా, కోర్స్ నీ అంత అందంగా ఉండేది కాదు కాదనుకో సార్, ఇక చాలు మీ ఇష్టం, మీరు ఏం చేసినా ఓకే అంటుంది. ఆ మాటలకి శివరామన్ గారు, సరేలే కానీ మీ ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి చెప్పు, కంగారు పడతారేమో కదా. హా సార్, బట్ నా మొబైల్ మర్చిపోయా అంటుంది. ఇదిగో నా మొబైల్తో చెయ్యి. హా సార్, కానీ నాకు నెంబర్స్ తెలియవు. ఆయన వింతగా చూస్తూ ఉంటే, అంటే ఫోన్లో ఉంటాయి కదా సార్, అందుకే నోటెడ్ కాదు అంటుంది. సరే వర్షం తగ్గాక నేను డ్రాప్ చేస్తాను, కూర్చో అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతారు శివరామన్ గారు. దాత్రికి కాస్త నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. మరి డే అంతా తినకుండా ఉంది కదా, అలా కూర్చుని తెలియకుండానే నిద్రపోతుంది. ఆ వర్షంలో కార్ డ్రైవ్ చేసుకుంటూ ఆ ల్యాబ్ దగ్గరకు వచ్చిన శౌర్యకి దాత్రి స్కూటీ కనిపించగానే కాస్త ప్రశాంతంగా అనిపించి కార్ నుంచి దిగి వర్షంలో తడుస్తూనే ల్యాబ్ దగ్గరికి వస్తాడు. ల్యాబ్ క్లోజ్ చేసి ఉండడంతో పక్కనే ఉన్న శివరామన్ గారి ఇంటికి వెళ్తాడు. డోర్ కొట్టడంతో శివరామన్ గారు కిచెన్ నుంచి బయటకు వస్తారు. దాత్రి మాత్రం ఆ సౌండ్కి ఒక పక్కకు సర్దుకుని పడుకుంటుంది. శివరామన్ గారు డోర్ తీయగానే తడిచి ఉన్న శౌర్యని చూసి, నువ్వేంటి శౌర్య ఈ టైంలో, లోపలికి రా, బాగా తడిచిపోయావు కదా.
సార్ ల్యాబ్ కీస్ ఇవ్వరా ఒకసారి అంటాడు శౌర్య. శివరామన్ గారు ల్యాబ్ కీసా? సరే ఇస్తాను కానీ లోపలికి రా ముందు అంటారు. సార్ ప్లీజ్ అర్జెంట్, లోపల నాకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు అంటారు శౌర్య. లో ల్యాబ్ లోపలైతే ఎవరూ లేరు, ఈ ఇంటి లోపలైతే ఉన్నారు. మరి వాళ్ళు నీకు కావలసిన వాళ్ళు కాదో కానీ అన్ ఆ మాట అనటం ఆలస్యం, ఫాస్ట్గా వచ్చేస్తాడు లోపలికి. శివరామన్ గారు కూడా వెనకే వెళ్తారు. హాల్లో పడుకొని ఉన్న దాత్రిని చూసి అలిసిపోయి ఉన్న తన మొహంని ఏమీ తినకపోవటం వల్ల నీరసంగా కనిపిస్తుంటే దాత్రికి అలా ఏమైనా ప్రాబ్లం అయ్యిందేమో అని కంగారుగా, సార్ తనకేమైంది, తను ఓకేనా? ఎవరు తను? నీ కళ్ళల్లో కనిపిస్తున్న ఆరాటం పేరు తనా, లేక నిన్ను నువ్వు పట్టించుకోలేని పేరు తనా అంటారు శివరామన్ గారు. శౌర్య ఆయన మాటలకి ఆశ్చర్యపోతాడు. శౌర్య మాటలు ఎక్కడ తగిలాయో వెంటనే లేస్తుంది దాత్రి. కళ్ళు తెరిచి శౌర్య కోసం చూస్తుంది. శౌర్య కనపడగానే నవ్వబోయి ఆగి మూతి తిప్పుకొని కూర్చుంటుంది. శౌర్య తన దగ్గరికి వెళ్ళి కాళ్ళపై బెండై, నాపై అలిగావా? ఓ ఫాదర్ అడిగినట్టు అడుగుతాడు. దాత్రి కళ్ళెత్తి తల ఊపుతుంది. నేనేమైనా అన్నానా నిన్ను అంటాడు. ఆ ఇరిటేట్ చేస్తున్నాను అన్నావు కదా అంటుంది దాత్రి. నిన్ను కాదు, నా మెంటల్ థాట్స్ని అనుకున్నాను అంటాడు శౌర్య. అయితే నన్ను కాదా అమాయకంగా అడుగుతుంది. నిన్ను నేను అలా అంటానా దాత్రి, జోక్స్ వేయకు అంటానే కానీ. అవును కదా, సరేలే, నీ సారీ యాక్సెప్ట్ చేస్తున్నాను, క్షమించేశా, నన్ను ఇంటికి తీసుకునెళ్ళు అంటుంది దాత్రి. ఇప్పటి వరకు వినని దాత్రి తింగరి మాటలు వింటూ ఉంటారు శివరామన్ గారు. ఇది టూ మచ్, నీకోసం తడుచుకుంటూ మరీ వచ్చాను ఈ వాన్లో అంటాడు శౌర్య. నీకు మైండ్ ఉందా, అందుకే నా ఇలా ఉన్నావు అంటూ తన చున్నీ అంచు చూసి తన తలపై తుడుస్తూ, అత్తమ్మ చేతిలో ఉంది ఉండు నీకు అలా తుడుచుకుంటూ ఎందుకు వచ్చావు అంటుంది. ఇలా నువ్వు తుడుస్తావని అంటాడు. హిహిహి జోక్ బాగుంది కానీ నాకు బాగా ఆకలేస్తుంది శౌర్య, నీపై అలిగి నా బొజ్జలో ఏమీ వేయలేదు పాగల్ అని అంటూ దాత్రి తలపై తట్టి పద వెళ్దాం అంటూ లేస్తాడు. హా అంటూ లేస్తుంది దాత్రి కూడా. అప్పుడు కానీ చూడరు శివరామన్ గారిని. నిజానికి ఆయన ఒకరున్నారని మర్చిపోయారు వీళ్ళు. ఆయనకి వాళ్ళ మధ్య ఉన్నది ప్రేమ అని అర్థమైనా దాత్రి అన్న అత్తమ్మ అనే పదం దగ్గర ఆగిపోతారు. అంతలోనే శౌర్య వైపు చూసి, నా మొబైల్లో నీ నెంబర్ ఉంది కదా, తన దగ్గర మొబైల్ లేనప్పుడు నా నుంచి నీకు కాల్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు అసలు మీ మీ ఇద్దరి మధ్య అంటూ ఆగిపోతారు. దాత్రి శౌర్య వైపే చూస్తుంది. శౌర్య నవ్వుతూ తను నా వైఫ్ సార్ అంటాడు. శివరామన్ గారు, నిజమా, నువ్వు పెళ్లి చేసుకున్నావా? ఎంత షాక్ అయ్యారంటే ఆకాశం విరిగినట్టు.
ఏదో అలా అనుకోకుండా జరిగిపోయింది సార్ అంటాడు శౌర్య. మరి నువ్వు చెప్పిన మాటలు అంటారు శివరామన్ గారు. ఏం చెప్పారు సార్ అంటుంది దాత్రి. ఇప్పుడు అవెందుకు సార్ అంటాడు శౌర్య. శివరామన్ గారు ఆ మాటలకి నా వైఫ్ని చంపేయడంతో కొంత డిప్రెషన్ అయినా నాకు ఈ శౌర్య అప్పుడే పరిచయం అయ్యాడు. ఓ కొత్త ఆశల ఉమని చంపిన వాళ్ళకి జీవితమే లేకుండా చేస్తాడు. అయితే నన్ను చూసి ఇలా హితబోధ చేశాడు కూడా. నా వైఫ్ లేకపోవడం వల్ల నా రీసెర్చ్లని నా నిజాయితీని ఎక్కడ తగ్గించకుండా ధైర్యంగా వెళ్ళిపోవచ్చంట. బంధాలు అనేవి మనిషివి బంధిస్తాయంట. ఇప్పుడు నా ప్రయోగాలు దేశం గర్వించే రీతికి ఎదగడానికి నా సాధన తోడైతే చాలంట. అబ్బో ఇంకా చాలా చెప్పాడు. ఇక విసిగిపోయిన నేను కూడా ఓ మాట అన్నాను, నీ వైఫ్తో నీ కనెక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని. అందుకే నాకు నీ గురించి చెప్పలేదు దాత్రి. దాత్రి శౌర్య వైపు ఒకసారి చూస్తుంది. తనకి ఇలాంటి ఒపీనియన్ ఉందా రిలేషన్స్ పై అన్నట్టు. శౌర్య అప్పుడేదో సార్ మైండ్ని డైవర్ట్ చేయడానికి చెప్పాను అంటాడు. అంటే ఇప్పుడు నీకు అలాంటి ఫీలింగ్ లేదా శౌర్య అంటాడు శివ. అలా కాదు సార్ అంటాడు శౌర్య. అంటే ఇంకెలా శౌర్య అంటుంది దాత్రి. ఇందుకే సార్ నేను దాత్రిని మీకు పరిచయం చేయండి అంటాడు శౌర్య. అంతేలే, నేను నిన్ను ఇరిటేట్ చేస్తున్నాను, నీకు అవసరం లేదు కదా నాతో అంటుంది శౌర్య ఏడ్చినట్టు. దాత్రి మరీ చిన్నపిల్లలా చెయ్యకు దాత్రి, అబ్బా అంటూ తల కొట్టుకుని నువ్వు ఎప్పుడు అలానే చేస్తావు కదా అంటాడు. అంటే నేను చిన్నపిల్లనా? కాదు, పెద్దదానిలా కనిపించే పిచ్చిదానివి అంటాడు. నేను పిచ్చిదాన్నా శౌర్య? నిన్ను అంటూ పక్కన సోఫాలో ఉన్న పిల్లో తీసుకోబోతుంటే నీకు ఆకలేస్తుందన్నావు బేబీ డాల్ అంటాడు. అంతే సోఫాలో కూలబడుతూ నిజమే బాగా ఆకలిగా ఉంది శౌర్య అంటుంది దాత్రి. కదా అంటూ బయటికి చూస్తాడు. ఈ వర్షం తగ్గేలా లేదే అంటాడు. శివరామన్ గారు హలో సార్, మా ఇంట్లో కిచెన్ ఉంది, అక్కడ వండుకోవచ్చు, దాన్ని తినచ్చు, నీకోకేనా బేబీ డాల్ అంటాడు శౌర్య. నువ్వు ఓకే అంటే ఓకే శౌర్య అంటుంది దాత్రి కూడా. శివరామన్ గారు ఆ మాటలకి పద అంటూ శౌర్యని తీసుకుని వెళ్తారు. శౌర్య శివరామన్ గారిని ఆ డిప్రెషన్ నుంచి బయటికి తీసుకురావడానికి కొన్నాళ్ళు ఆయనతో ట్రావెల్ చేశాడు. సో తనకి ఆయన బాగా పరిచయం. ఇద్దరూ కిచెన్లోకి వెళ్ళగానే శివరామన్ గారు మీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు. ప్రాబ్లమా ఏంటి సార్ అంటాడు అర్థం కాక శౌర్య. ఇద్దరికీ ప్రేమ ఉంది కానీ పంచుకోవట్లేదు ఎందుకు అంటారు శివరామన్ గారు. అదేంటి సార్, చూశారుగా మేమిద్దరం ఎలా ఉన్నామో, మళ్ళీ అలా అడుగుతారేంటి? అవునా, అంటే కనిపించేదంతా నిజమా? అలా కాదు సార్. శివరామన్ గారు ఆ మాటలకి ప్రాబ్లం అడిగా, నీ అభిప్రాయం అడగలేదు. ఏమీ లేదు సార్, ప్రాబ్లం అంటూ తన మనసుకి నా ప్రేమ ఎప్పుడు అర్థమవుతుందో, తను ఎప్పుడు నన్ను వదలకు అంటుందా అని చూస్తున్నా.
నియర్లీ హండ్రెడ్ ఇయర్స్కి వెళ్ళిన మీ ఇద్దరూ ఇక అలాగే ఉంటారు, నువ్వు స్టెప్ మూవ్ అవ్వచ్చు కదా అంటారు శివరామన్ గారు. అబ్బా సార్, నాకు కావాల్సింది తన దేహాన్ని పంచుకోవడం కాదు, తానే నేను, నేనే తానులా మారిపోవాలి, అది కావాలి సార్ జీవితానికి, అలాగే మా బంధానికి కూడా. అసలు మీకు విషయం చెప్పనా, తన్ని చూడగానే తననే చూస్తూ ఉండాలి అనే ఆలోచన, తనని చేరగానే తనతో ఉండాలనే ఆశ మాత్రమే నాలో ఉన్నాయి. అలాగే తనకి నేను చెప్పకుండానే నా భావాలు అర్థమవ్వాలి అంటాడు శౌర్య. తను చాలా అదృష్టవంతురాలు అంటాడు శివరామన్. కాదు సార్, నేను చాలా లక్కీ. తన మాటలు, తన ప్రపంచం నా జీవితానికి సరికొత్త అందాలని అద్దాయి అంటాడు శౌర్య. నీతో గెలవలేం శౌర్య అంటారు శివరామన్ గారు. చాలు సార్, మీరు పదండి, నేను వచ్చేస్తా అంటూ రిమైనింగ్ వంట చేసేస్తాడు శౌర్య. సరే అంటూ ఇదొక్కటి చెప్పు, ప్రపంచంలో ఏ భార్యకి తన భర్త ఇంత ఆప్యాయంగా వండి పెట్టడు, కానీ నువ్వు దీన్ని కూడా అర్థం చేసుకోలేదా దాత్రి అంటారు శివరామన్ గారు. శౌర్య నవ్వి, అంత ఆలోచిస్తే నేను తనతో బిహేవ్ చేసే విధానానికి తెలుసుకునేది కదా సార్. నీకు చాలా పెద్ద కష్టమే వచ్చింది శౌర్య అంటారు శివరామన్ గారు. హహా, మగ అడికే కష్టాలు, సరే పదండి అంటూ కావాల్సినవి తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. దాత్రి మేడం డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తుంటే దాత్రి శౌర్యతో ఏదో విషయం చెప్తూ ఉంటుంది, తన లైఫ్లో జరిగిందేదో. శివరామన్ గారు కూడా వింటారు. లాస్ట్కి తను చెప్పిన దానికి గట్టిగా నవ్వేస్తారు. శౌర్యకైతే అలవాటు దాత్రి తింగర పనులు, కానీ శివరామన్ గారికి ఎంత కంట్రోల్ చేసుకున్నా దాత్రి చేసిన పనికి చెప్పిన విధానానికి నవ్వేస్తూ ఉండగా పొలమారుతుంది. వెంటనే దాత్రి వాటర్, సారీ తాగండి సార్ అంటుంది. ఆయన తాగి ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతలా నవ్వటం దాత్రి అంటూ కళ్ళల్లో తిరిగిన నీళ్ళని తుడుచుకుంటారు. శౌర్య కూడా డల్లుగా చూస్తాడు. ఇంతలో ఫ్లాష్ న్యూస్ టీవీలో అర్థం కాని విధంగా అబలల మృతి. ఇప్పటికే దేశం నలుమూలల నుంచి అమ్మాయిలు అప్పటికప్పుడు చనిపోతున్నారని చాలా కేసులు నమోదయ్యాయి. ఈ మరణాల వెనుక కారణమేంటి? అంతే చిక్కని విధంగా మరణిస్తున్నారు అసలు. ఇంకెంతమంది బలవ్వాలి? దీనిపై స్పందించని ప్రభుత్వాన్ని ఏమనాలి? దాత్రి శివరామన్ గారు అప్పుడు ఫేస్ తిప్పి చూస్తే అప్పటికే శౌర్య టీవీలో చూపిస్తున్న డెడ్ బాడీస్ని చూస్తూ ఉంటాడు.
ఆ న్యూస్ అలానే చూస్తుండడంతో హెడ్లైన్స్ యాసిడ్ పోసి చంపేశారు కదా, ఆ అమ్మాయి కేసు క్లోజ్ అయినట్టు, సరైన ఆధారాలు లేవనట్టు పడుతుంది. వాటిని చదివిన దాత్రి, ఏంటిది శౌర్య, వాళ్ళని వదిలేశారా లేక నువ్వు అంటూ ఆపేసింది ఇంకేం అనలేక అడగలేక. శౌర్య నవ్వి, నువ్వెలా అయినా అనుకో అంటారు శివరామన్ గారు. హహ, వాళ్ళు బ్రతికే ఉన్నారా శౌర్య? ఇంకా ఇంకో టూ డేస్ వరకు ఉంటారు సార్. షాక్ అవుతుంది దాత్రి, ఏం చేసావు వాళ్ళని అంటూ.
తప్పు చేసిన వాడిని దండించడం మార్చడం నా వల్ల కాదు. వాడికి వాడు తప్పు తెలియ తెలుసుకోవాలి. అలాగే జీవితంపై విరక్తి పుట్టాలి. వాడు చస్తే బాగుండు అనుకోవాలి. సో అలా అన్ని రకాల భావాలు పొందిన తర్వాత మరణాన్ని పొందుతారు అంటాడు శౌర్య. నీలో ఇంత క్రూయాలిటీ ఉందా శౌర్య అంటుంది దాత్రి. శివరామన్ గారు నవ్వుతూ ఉన్న శౌర్య మొహం చూ చూడడమే ఎక్కువ దాత్రి. వాళ్ళ టీం ఏదో మన భాగ్యం ఇలా ఉన్నాడు మనతో శౌర్య. దాత్రి నిజమా అనేసి మీరు కూడా అంతే కదా సార్ సైలెంట్గా చూస్తారు శివరామన్ గారు. అండ్ టీవీలో న్యూస్ కూడా వేరేది చేంజ్ అవుతుంది. మ్యామ్ లేరు సార్, అలా అని మీరు అన్నీ కోల్పోయినట్టు ఒక రోబోట్లో ఉండడం కరెక్ట్ అంటారా? ఇలా ఉన్న మిమ్మల్ని పైనుంచి చూసే మ్యామ్ బాధపడరంటారా? మీరు నవ్వుతూ ఉండాలి అనుకుంటారు కదా ఆవిడ, మరెందుకు ఆ నవ్వుని వదిలేశారు మీరు అంటుంది దాత్రి. నా బేబీ డాల్ తింగరదనుకుంటా, కానీ మంచి పాయింట్ లాగింది అంటాడు శౌర్య. శివరామన్ గారు ఆవిడతో ఉన్న మూమెంట్స్ గుర్తు చేసుకొని చిన్న స్మైల్ ఇస్తారు. ఇది కదా, ఇలా నవ్వండి అంటుంది దాత్రి. శివరామన్ గారు కూడా తల ఊపుతారు. దాత్రి ప్లేట్ వాష్ చేయడానికి లేవబోయి తన ప్రమేయం లేకుండానే ఖాళీ చేసి ఉన్న శౌర్య ప్లేట్ కూడా తీసుకుని వెళ్తుంది. శౌర్య షాక్ అవుతాడు. శివరామన్ గారు చిన్న స్మైల్తో చూస్తారు. దాత్రి షింక్ దగ్గర ప్లేట్స్ వాష్ చేసి పక్కన పెట్టి వెనక్కి తిరిగేసరికి శౌర్య ముందుంటాడు. నా ప్లేటు అంటాడు శౌర్య. వాష్ చేసేసాను. అదే ఎందుకు? నాకు ఆకలి అన్నప్పుడు నువ్వు రెడీ చేసి తెచ్చావు, నేనెందుకు అన్నానా? అలానే ఇది అంటుంది. శౌర్య అలా చూస్తూ ఉంటే హలో సాబ్, హ్యాండ్స్ వాష్ చేసుకోండి అంటూ బయటకు వచ్చేస్తుంది దాత్రి. కాసేపటికి అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. సమయానికి వర్షం ఇంకా ఎక్కువ అవడంతో పవర్ పోతుంది. శివరామన్ గారు జనరేటర్ వేస్తాని వెళ్ళబోతుంటే కొన్నిటిని ఆస్వాదించాలి సార్, మీరు కూర్చోండి అంటూ క్యాండిల్స్ ఉన్నాయా అని అడగడంతో శివరామన్ గారు తెస్తారు. దాత్రి వాటిని వెలిగించి శౌర్య పక్కనే కూర్చుంటుంది. శివరామన్ గారు ఏవో చెప్తూ ఉంటే దాత్రి ఇంట్రెస్ట్గా వింటుంది. శౌర్యకి బోరు కొడుతుంది. తెలియకుండానే నిద్రపోయి ఒక పక్కకి వాలిపోతుంటే దాత్రి ఆపి తన భుజం మీదకి లాక్కుంటుంది. శౌర్య నిద్రలోనే చిన్న నవ్వు నవ్వుతాడు. తన మనసుకి అంత హాయి అనిపించింది మరి తన బేబీ డాల్ కేరింగ్. శివరామన్ గారికి తను అక్కడే ఉంటే దాత్రి ఇబ్బంది పడుతుందేమో అని, సరే దాత్రి ఆ గదిలో పడుకోండి, ఒక బ్లాంకెట్ ఇస్తారా సార్ ఏమనుకోకుండా అంటుంది దాత్రి. సరే అంటూ తెచ్చిస్తారు ఆయన. దాత్రి thanks అనగానే వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళగానే బ్లాంకెట్ పక్కన పెట్టి కొద్దిగా తన ఫేస్ పక్కకు తిప్పి శౌర్యాన్ని చూసి ఒక చేత్తో శౌర్య హెయిర్ తడిమి అలా చూస్తూ కాసేపటికి నెమ్మదిగా జరుగుతూ శౌర్యని తలని సోఫా అంచున బ్లాంకెట్ని పెట్టి అప్పుడు శౌర్య హెడ్ని పట్టి తనని సరిగా పడుకోబెడుతూ తన కాళ్ళని పట్టుకుని ఓ భావంతో తన చేతుల్ని గుండెకి హత్తుకుని శౌర్య వైపే చూస్తూ ఇంకో సోఫాలో సెటిల్ అయి తననే చూస్తూ నిద్రపోతుంది.
మార్నింగ్ అలసిపోయిన వాన బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోగా ముందుగా లేచిన శౌర్య శివరామన్ గారికి బాయ్ చెప్పి దాత్రి నిద్రని డిస్టర్బ్ చేయకుండా చేతుల్లోకి తీసుకుంటాడు. ఎక్కడో గాల్లో తేలుతున్నా అనుకున్న దాత్రి కళ్ళు తెరుస్తుంది. శౌర్య చేతుల్లో ఉండడం గమనించి, ఏం చేస్తున్నావు శౌర్య, దించు నన్ను అంటుంది. నో అంటూ అలానే తీసుకొచ్చి కారులో కూర్చోబెడతాడు. నువ్వు అతి బలవి అని నాకు తెలుసు, అందరికీ తెలియాల్సిన పనిలేదు అంటుంది. అవునా, నన్ను అలా అయినా గుర్తించావు అంటూ కారు స్టార్ట్ చేస్తుంటాడు. మరి నా స్కూటీ అంటుంది. మళ్ళీ నేను డ్రాప్ చేస్తాలే అంటాడు. సరే నీ ఇష్టం. ఇద్దరూ ఏవో మాట్లాడుకుంటూ ఇంటికొచ్చేస్తారు. మాధవి గారు ఇద్దరికీ దిష్టి తీస్తారు. కాసేపు మాధవి గారితో పార్థు గారితో శౌర్య మాట్లాడుతుంటాడు. ఆ సమయంలో మాధవి గారు ఏదో చెప్పాలనుకుని ఆగిపోతారు. దాత్రి ఫ్రెష్ అయి వస్తుంది. శౌర్య కూడా ఫ్రెష్ అయ్యాక కొద్దిగా తిని రిటర్న్ వెళ్తుంటే ఒక వ్యక్తి వీళ్ళిద్దరినీ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర చూసి వెనకే ఫాలో అవుతాడు. దాత్రిని డ్రాప్ చేసి శౌర్య బ్యూరోకి వెళ్ళిపోతాడు. తన టీం అంతా తన కోసమే చూస్తుంటారు. వాళ్ళ ప్లాన్ ఏదో మాట్లాడుకుంటూ ఉండగానే తాన్యా వచ్చి, సార్ మిమ్మల్ని ఎవరో ఒక వ్యక్తి కలవాలి అంటున్నాడట, ఏదో ఇంపార్టెంట్ అట, మీకు సంబంధించిందంట, లోపలికి అలో చేయమంటారా? జస్ట్ ఫైవ్ మినిట్స్ నేనే వస్తాను అని తన ప్లాన్ టీంకి చెప్పేసి రెడీగా ఉండమని బయటికి వెళ్తాడు శౌర్య. శౌర్యాన్ని చూడగానే అతను కంగారుగా దగ్గరకొచ్చి, సార్ మీతో ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏదైనా కేసు గురించా? అతను మీతో ఉన్న అమ్మాయి గురించి అంటాడు. ఏంటి? అతను సార్ అంటూ కాస్త దగ్గరికి జరిగి, ఆ అమ్మాయి మనిషి కాదు సార్, దెయ్యం అనాలో ఏమనాలో నాకు తెలియదు. శౌర్య ఆశ్చర్యపోయి వాట్ అంటాడు. నిజం సార్, నేను ఆవిడ ఇంతకు ముందు వర్క్ చేసిన హాస్పిటల్లో నేను క్లీనర్ని సార్. అక్కడ ఒకరోజు అనుకోకుండా ఆమె అరిచేయి తెగింది. పగిలిన గాజు గ్లాస్ టేబుల్పై ఉన్నది చూసుకోకుండా చేయి వేయడంతో, అయితే ఆ సమయంలో నేను ఆ పీసెస్ని తీయడానికి వెళ్ళాను. కానీ నాకు ఆ పీసెస్కి కానీ టేబుల్పై కానీ ఫ్లోర్పై కానీ బ్లడ్ కనిపించలేదు. నా కళ్ళ ముందైన గాయం అది. ఆ మేడం ఏమో హ్యాండ్కి ఏదో అప్లై చేస్తూ నేను పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. నాకు మాయగా అనిపించి నెక్స్ట్ రోజు వచ్చాక ఆవిడ చేతిని చూసా, గాయం అయి ఉంది, అంతేకాదు అని అంటుండగానే, ఆగు, నేను ఇప్పటి వరకు తన చేతికి గాయమై చూడలేదే అంటాడు శౌర్య. ఆ క్లీనర్ అరిచేయి కదా సార్, మీరు చూడలేదేమో అంటాడు. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా తను అంటుండగానే, సార్ ఆవిడ మీతో ఉన్నారని జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే శౌర్య శౌర్య సార్ అని ఒక డాక్టర్ వేరే దేశం నుంచి వచ్చారు. ఆ రోజు ఆయన్ని కలవడానికి ఈ మేడం వచ్చారు. నేను ఇవన్నీ అక్కడే చూసి వెనకే వెళ్ళా. ఆవిడ ఆయన ఏం మాట్లాడుకున్నారు, ఆవిడ తన చేత్తో ఒకవైపుకి ఇలా అనగానే అక్కడున్న గోడ బద్దలైనట్టయింది. ఇది మనిషి చేయగలడా సార్? శౌర్యకి గౌర్య చెప్పిన మాటలే గుర్తుకొస్తాయి. అయినా కూడా అతనితో, నువ్వు శౌర్య ఉన్న హాస్పిటల్లో ఎలా ఉన్నావు?
అతను, సార్ నేను క్లీనర్ని, ఒక హాస్పిటల్లోనే కాదు, నాకు షిఫ్ట్లు ఉంటాయి. నా అవసరం కోసం రెండు చోట్ల చేసుకుంటున్నాను. మీరు ఇబ్బంది పడతారని వచ్చి చెప్తున్నాను, అంతే తప్ప ఇంకేం అవసరం లేదు అంటూ వెళ్ళిపోతూ జాగ్రత్త సార్ అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.